People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో కొత్త పురుగు వ్యాధి కలకలం, అనారోగ్యానికి గురై మహిళ మృతి. రెండు లక్షల కంపెనీలకు తాళం, గత ఐదేళ్లలో భారీగా ప్రైవేటు కంపెనీల మూత, లోక్సభ సాక్షిగా మోదీ సర్కార్ సమాధానం. వాహన విక్రయాలు అదుర్స్, కలిసొచ్చిన జీఎస్టీ తగ్గింపు. యాపిల్ ఏఐ వైస్ ప్రెసిడెంట్గా అమర్ సుబ్రహ్మణ్య నియామకం. స్క్రబ్ టైఫస్ అనే కీటకం ఏపీ వాసులను కలవరానికి గురిచేస్తుంది. ఈ కీటకం కుట్టడం వలన రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి మూడు వందల పదిహేడు మందికి పాజిటివ్ కేసులు నమోదై ఆసుపత్రి పాలయ్యారు. అన్ని జిల్లాల్లో వ్యాధి వ్యాపిస్తుండటంతో ప్రజలు భయాందోళనలకు గురి అవుతున్నారు. స్క్రబ్ టైఫస్ కీటకం కుట్టడంతో అనారోగ్యానికి గురై విజయనగరం ప్రాంతానికి చెందిన మహిళ మృతి చెందింది. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం మిట్టపల్లి గ్రామంలో గత కొంతకాలంగా జ్వరంతో బాధపడుతున్న రాజేశ్వరి అనే మహిళ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లగా స్క్రబ్ టైఫస్ సోకిందని నిర్ధారించారు. ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించి మృతి చెందింది. చిత్తూరులో మూడు వందల డెబ్బై తొమ్మిది, కాకినాడలో నూట నలభై ఒకటి, విశాఖపట్నంలో నూట ఇరవై మూడు, వైఎస్ఆర్ కడపలో తొంభై నాలుగు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరులో ఎనభై ఆరు, అనంతపురంలో అరవై ఎనిమిది, తిరుపతిలో అరవై నాలుగు, విజయనగరంలో యాభై తొమ్మిది, కర్నూలులో నలభై రెండు, అనకాపల్లిలో నలభై ఒకటి, శ్రీకాకుళంలో ముప్పై నాలుగు, అన్నమయ్యలో ముప్పై రెండు, గుంటూరులో ముప్పై ఒకటి, నంద్యాలలో ముప్పై కేసులు నమోదైనట్లు వైద్య శాఖ అధికారులు వెల్లడించారు. ఈ వ్యాధి నిర్ధారణ జరిగితే సాధారణ యాంటీబయాటిక్స్తో నయమవుతుందని, అస్వస్థతకు గురవ్వగానే నిర్లక్ష్యం చేయకుండా పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచించారు. నరేంద్ర మోదీ పాలనలో దేశీయ కంపెనీలు, పరిశ్రమలు గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నట్లు మరోమారు రుజువైంది. రెండు వేల పదమూడు కంపెనీల చట్టం ప్రకారం గడిచిన ఐదేళ్లలో దేశవ్యాప్తంగా రెండు లక్షల నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది ప్రైవేటు కంపెనీలు మూతపడ్డాయి.
ఈ మేరకు సభ్యులు అడిగిన ఓ ప్రశ్నకు కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల సహాయ మంత్రి హర్ష మల్హోత్రా సోమవారం లోక్సభలో సమాధానమిచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి గడిచిన ఐదు ఆర్థిక సంవత్సరాలలో లక్షా ఎనభై ఐదు వేల మూడు వందల యాభై కంపెనీలను అధికారిక గణాంకాల నుంచి తొలగించినట్లు పేర్కొన్నారు. మోదీ ప్రభుత్వ హయాంలో ప్రోత్సాహకాలు లేదా లక్షలాది చిన్న కంపెనీలు మూతపడుతున్నాయి. కార్పొరేట్లకు కొమ్ము కాస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులు, కార్మికులపై మాత్రం సీతకన్నే వేస్తున్నది. ఇటీవల తీసుకువచ్చిన లేబర్ కోడ్లలో ఈ విషయం మరొకసారి ప్రస్ఫుటమైంది. కంపెనీలు మూతపడితే కార్మికుల గతి ఏమిటన్న దానిపై కేంద్రానికి ఏమాత్రం సోయలేదు. పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై ప్రకారం మూడు వందల మంది వరకు సిబ్బంది లేదా కార్మికులు ఉన్న కంపెనీలో ఉద్యోగుల తొలగింపునకు, కంపెనీల మూసివేతకు ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇదివరకు వంద మంది వరకు సిబ్బంది కలిగిన కంపెనీలకే ఈ వెసులుబాటు ఉండేది. దీన్ని ఇప్పుడు మూడు వందలకు పెంచారు. ఒకవేళ అధికారులు కంపెనీ మూసివేత విజ్ఞప్తికి స్పందించని పక్షంలో మూసివేత ప్రతిపాదనకు ఆమోదంలాగానే పరిగణిస్తారు. రాష్ట్రాలు ఈ మూడు వందల పరిమితిని పెంచుకునే వెసులుబాటు కూడా ఇచ్చారు. ఈ నిర్ణయంతో కార్పొరేట్లు తమకు ఇష్టం వచ్చినప్పుడు కంపెనీలను మూసివేయడానికి కేంద్రం రాచమార్గాన్ని ఏర్పాటు చేసినట్లయిందని కార్మికులు మండిపడుతున్నారు. వాహన అమ్మకాలు టాప్ గేర్లో దూసుకుపోయాయి. పండుగ సీజన్ ముగిసినప్పటికీ వాహనాలకు డిమాండ్ మాత్రం తగ్గలేదు. దీంతో గత నెలలో కార్ల తయారీలో అగ్రగామి సంస్థలైన మారుతి సుజుకి, టాటా మోటార్స్, మహీంద్రాలు రెండంకెల వృద్ధిని నమోదు చేసుకున్నాయి. మారుతి సుజుకి అయితే నవంబర్ నెలలో రికార్డు స్థాయి విక్రయాలు జరిపింది. కంపెనీ నలభై ఏళ్ల చరిత్రలో ఒక నెలలో ఇంతటి స్థాయిలో అమ్మకాలు జరపడం ఇదే తొలిసారి కావడం విశేషం. గత నెలలో ఎగుమతులు కలుపుకొని రెండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల యూనిట్ల వాహనాలను అమ్మేసింది. వీటిలో దేశీయంగా ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షలు విక్రయించింది. వీటిలో చిన్న కార్లు, ఎస్యూవీలు అత్యధికంగా అమ్ముడయ్యాయని మారుతి సీనియర్ ఎగ్జిక్యూటివ్ పార్థో బెనర్జీ తెలిపారు. మరోవైపు టాటా మోటార్స్ ప్యాసింజర్ యాభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు యూనిట్ల వాహనాలను విక్రయించగా, మహీంద్రా అండ్ మహీంద్రా యాభై ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు యూనిట్లు, హ్యుందాయ్ మోటార్స్ యాభై వేల యూనిట్లు, టయోటా కిర్లోస్కర్ ముప్పై మూడు వేల ఏడు వందల యాభై రెండు, కియా ఇండియా ఇరవై నాలుగు శాతం వృద్ధిని నమోదు చేసుకుంది. ద్విచక్ర వాహనాల విషయానికి వస్తే Honda motor cycle and scooter ఐదు లక్షల తొంభై ఒక్క వేల నూట ముప్పై ఆరు బైకులను విక్రయించింది.
యాపిల్ సంస్థ కీలక ప్రకటన చేసింది. భారతీయ పరిశోధకుడు అమర్ సుబ్రహ్మణ్యను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైస్ ప్రెసిడెంట్గా నియమించింది. ఏఐ రేసులో యాపిల్ సంస్థ కొంత వెనుకబడి ఉన్న విషయం తెలిసిందే. సమీప ప్రత్యర్థులు మాత్రం ఏఐ రంగంలో దూసుకువెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ కంపెనీ కొన్ని మార్పులు చేసింది. ప్రత్యర్థి శాంసంగ్ కు ధీటుగా యాపిల్ సంస్థ కృత్రిమ మేధపై దృష్టి పెట్టింది. మాజీ పరిశోధకుడు అమర్ సుబ్రహ్మణ్యకు అరుదైన అవకాశాన్ని కల్పించింది. ఏఐ వైస్ ప్రెసిడెంట్ బాధ్యతలను అతనికి అప్పగించింది. జాన్ గియన్నాండ్రియా స్థానంలో సుబ్రహ్మణ్యకు ఆ అవకాశాన్ని కల్పించారు. Machine learning, A I strategy vice ప్రెసిడెంట్గా ఉన్న జాన్ గియన్నాండ్రియా తన పదవి నుంచి తప్పుకుంటున్నట్లు యాపిల్ సంస్థ వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరులో ఆయన రిటైర్ కానున్నారు. అప్పటి వరకు కంపెనీ అడ్వైజర్గా పనిచేయనున్నట్లు సంస్థ పేర్కొంది. Apple foundation models, A I research, A I safety and evaluation లాంటి శాఖలకు సుబ్రహ్మణ్య సారథ్యం వహించనున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో సుబ్రహ్మణ్యకు విశేష అనుభవం ఉన్నది. గత కొంతకాలం వరకు ఆయన మైక్రోసాఫ్ట్లోని ఏఐకి కార్పొరేట్ వైస్ ప్రెసిడెంట్గా చేశారు. దానికి పూర్వంగా ఆయన గూగుల్ సంస్థలో పదహారేళ్లు చేశారు. గూగుల్కు చెందిన జెమినీలో ఇంజనీరింగ్ హెడ్గా చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.